నేను సునీతను, డబ్ల్యూఐ నైన్ టీవీ. ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున ఇక్కడ పండుగ వాతావరణం ఏర్పడుతుంది. ఇప్పుడు కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. అన్న, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఈ రోజు ఈ పండుగ వాతావరణం ఏంటి?
నేను తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర ప్రజలకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బహుశా తెలంగాణ రాష్ట్రం మొత్తం నన్ను గుర్తుపడుతుంది, ముఖ్యంగా ఉద్యమకారులందరూ నన్ను గుర్తుపడతారు. తెలంగాణ జేఏసీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తిగా, తెలంగాణ జేఏసీ సమన్వయకర్తగా, కోఆర్డినేటర్గా హైదరాబాద్ జిల్లాలో మిలియన్ మార్చ్ కానీ, సాగరహారం కానీ, సకల జిల్లా సమ్మె కానీ, ఎటువంటి ఉద్యమ కార్యాచరణ అయినా కూడా ఇవన్నీ కూడా మా ద్వారానే అంకురార్పణ జరిగింది. మేము కోదండరామ్ సార్ తోటి ఒక పదిహేను సంవత్సరాల ఉద్యమ అనుబంధంతో ఈరోజు సమావేశానికి, ఉద్యమకారుల అమరవీరుల స్తూపానికి నివాళులర్పించడానికి మేమందరం ఉద్యమకారులందరం ఇక్కడికి వచ్చినాం. ఇంకొక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా మేమందరం కూడా ఉద్యమకారులందరం కూడా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మంచి వార్త ఉద్యమకారులకు ఇస్తారు అనుకున్నాం. ఆ ఒక్క ఆశావాదంతో మేమందరం ఇక్కడికి వచ్చినాం. కానీ అనుకున్న విధంగా జరగలేదు. కనీస స్థాయిలో ఉద్యమకారులను గౌరవించినట్లుగా కూడా ఏమి కనపడలేదు. ఏ నలుగురికో ఏ తొమ్మిది మందికో కొన్ని తాయిలాలు ఇచ్చినంత మాత్రాన ఉద్యమకారులందరినీ ఆదుకున్నట్లు కాదు. మీరు ప్రకటనలకు మాత్రమే నిమిత్తం అవుతున్నారు. అది చాలా దుర్మార్గమైన పరిస్థితులకి ఆ వెళ్తున్న సందర్భం ఇది. ఒక విషయం ఏంటంటే, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందంటే తెలంగాణ ఉద్యమకారులు టిఆర్ఎస్ పార్టీని కాదని మిమ్మల్ని తమ భుజస్కంధాల మీద ఎత్తుకొని తెలంగాణ తెలంగాణలో మీకు పదవులు అంటగట్టినాం, పదవులు అప్పచెప్పినాం. మేము పనిచేయబట్టే ఊరు ఊరా మేము తిరిగి తెలంగాణలో ప్రతి చోట కాలుకు బల్పం కట్టుకొని మేము తిరుగుతూనే ఈ రోజు మీరు అధికారంలోకి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మమ్మల్ని మీరు విస్మరిస్తే దీని యొక్క పర్యవసానం తప్పకుండా మీకు ఉంటుందని మేము తెలియజేస్తున్నాం.
అన్న, ఇప్పుడు కొంతమందికి ఈ రోజు ప్రకటించారు కదా, రెండో విడత మూడో విడత ఏమైనా ప్రకటించే అవకాశం ఉంటుందా? మీకు అదేదన్నా ఆలోచనలో ఉందా గవర్నమెంట్?
ఒకవేళ అటువంటి ప్రకటన కనుక చేస్తే దాని సూచనలు ఇక్కడ కనిపించేటివి, దాని సూచనలు ఏమి లేవు. వీళ్ళు పూర్తిగా ఎవరికో నలుగురికి కొద్ది పెద్ద తలకాయలకు కొద్దిగా అవకాశాలు ఇచ్చి వాళ్లకు గొప్పోలుగా చిత్రీకరించి అక్కడేదో వాళ్ళకి తాయిలాలు ఇచ్చేసి అందరినీ మభ్యపెడుతున్నారు. మీరు రెండు వందల యాభై గజాలు ఇస్తాము, ఉద్యమకారులకు గుర్తింపునిస్తాము, అట్లనే హెల్త్ కార్డులు ఇస్తాము, కనీస స్థాయిలో ఉద్యమకారులు గుర్తింపును కోరుకుంటున్నారు. అసలు ఈరోజు మీరు ఇన్ని పథకాలు అనౌన్స్ చేస్తుంటారు కదా, ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ గురించి మాట్లాడుతున్నారు, మెట్రో రైల్ గురించి మాట్లాడుతున్నారు, మహిళలకు ఏదైతే మీరు మహిళలకు ఆ బస్సు ప్రయాణం గురించి మాట్లాడుతున్నారు, ఇవన్నీ మంచివే పథకాలు ఇస్తున్నారు. ఈ పథకాలు ఇవ్వడానికి మీకు అవకాశం కల్పించింది ఎవరు? ఉద్యమకారులుగా మిమ్మల్ని మేము అధికారంలో తీసుకురాబట్టే మీరు మీరు ఈ ప్రకటనలు చేయగలిగారు, ఈ పథకాలు నెరవేర్చగలిగారు. మేము గనక మిమ్మల్ని ఆ రోజు కాదంటే మీరు ఈరోజు ఏ స్థాయిలో ఉండేవాళ్ళు? అది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ ఉద్యమకారులను విస్మరిస్తే ఎటువంటి గడ్డు రోజులను మీరు గట్టు రోజులను మీరు వెతు రేపు చూడబోతుర్రో అది కూడా చవి చూసే పరిస్థితులు మీకు ఉన్నాయి అని ఈ సందర్భంగా చెప్తున్నాను. మీరు మేము ఈరోజు చేతావనిస్తున్నాను. కాంగ్రెస్ మేము రాహుల్ గాంధీ యొక్క క్రియాశీలమైన క్రియాశీలకమైన విధానాన్ని మేము ఒప్పుకుంటాము. రాహుల్ గాంధీని మేము ఒక మహోన్నతమైన నాయకుడిగా మేము చిత్రీకరిస్తున్నాము. సోనియా గాంధీకి రుణపడి ఉన్నాము. తెలంగాణ ఇచ్చిన నాయకురాలుగా, దేవతగా మేము రుణపడి ఉన్నాము. ఈ కానీ ఈ రోజు తెలంగాణ ఉద్యమకారులను మేము విస్మరిస్తూ మమ్మల్ని మసిపూసి మారేడుకాయ చేసే విధానంగా మీరు వ్యవహరిస్తున్న తీరును మేము నిరసిస్తున్నాము. తప్పకుండా దీనికి గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా చెప్తున్నాము.
అన్న, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ అప్పుల పాలై ఉంది, అప్పులు పుట్టేటట్లేదని ఓ అందాల పోటీ అభివృద్ధి చేద్దామని ఆ ప్రపంచ దేశాల నుండి అందాల పోటీ డెబ్బై రెండో అందాల పోటీ మన తెలంగాణలో నిర్మించుండ్రు. దాని మీద మీ స్పందన ఏందన్న?
అందాల పోటీని తెలంగాణ ఉద్యమకారులు ఎవరు కోరుకోలేదు. అందాల పోటీ మీదొక ఒక రాజకీయ పరమైన ఆర్థిక పరమైన కార్యక్రమం కావచ్చు, కానీ దానికి తెలంగాణకి ఏదో ఒరుగుతుందని మాత్రం మేము అనుకోం. దాని మీద పెద్ద కామెంట్ చేయడానికి పెద్ద విషయం కూడా కాదు. అదొక యాదృచ్ఛికమైన సంఘటన, అది అంతర్జాతీయ స్థాయిలో జరుగుతున్న ఒక కార్యక్రమం, అది ఇక్కడ జరిగింది అంత మాత్రమే. దాన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా మీరు చిత్రీకరించడమే తప్పది. అది ప్రభుత్వ కార్యక్రమంగా చూడాల్సిన అవసరం లేదు. అదొక ప్రైవేటు ఒక సంఘటన, దాన్ని యాదృచ్ఛికంగా యాదృచ్ఛికంగా జరిగిపోతుంది, జరిగిపోయింది. దాన్ని మీరు అక్కడ కూర్చొని అక్కడ ఏదో వెలిగిపోతున్నట్టుగా చూ చూపించి చూపించడం అనేది నిజంగా తెలంగాణ ప్రజలు ఎవరు కోరుకున్నది కాదు. తెలంగాణ ప్రజలు దాన్ని స్వీకరించేది, ఆస్వాదించేది ఎట్టి పరిస్థితిలో కాదు.
ఆపరేషన్ కంగారు మీద పెద్ద ఎత్తున మావోయిస్టులను, ఆదివాసులను కూడా పెద్ద ఎత్తున ఐదు వందల నలభై మందిని చంపారు. చంపిన తర్వాత తెలంగాణకు ఆంధ్రాలకు శవాలు కూడా ఇవ్వకుండా ఆ ప్రభుత్వము ఎందుకు స్పందించట్లేదు? ఆ శవాలు వాళ్ళ బాధ్యతలకు ఎందుకు అప్పచెప్పట్లేదన్న? మీరు గత పదిహేను ఇరవై ఏళ్ళ నుండి ఉద్యమాల్లో అన్ని రంగాలలో పనిచేసి ఉన్న వాళ్ళు మీరు.
ఇది ఒక దుర్మార్గమైన సంఘటన. దుర్మ ఎంత దుర్మార్గం అంటే తెలంగాణలో కాదు, మొత్తం భారతదేశంలోనే ప్రజలు చావ చచ్చినట్టు అయిపోయింది. ఏమాత్రం స్పందన లేదు, ఏమాత్రం స్పందన లేదు. పిట్టల్ని కాల్చినట్టు కాలుస్తున్నారు. ఏకపక్షంగా వాళ్ళు కాల్పుల కాల్పుల విరమణ చేసినా కూడా ఏకపక్షంగా కాల్పులు వీళ్ళు కొనసాగిస్తున్నారంటే ఆ ఎంత దుర్మార్గం అంటే అసలు ప్రజల ప్రజలలో చైతన్యం లోపించింది. ప్రజలలో ఆ ఆ నెనరు అనే తెలంగాణ, ముఖ్యంగా తెలంగాణ నెనరు ఉంటే తెలంగాణ అదొక ఆ ఆర్ద్రత ఉంటుంది. ఆ ఆర్ద్రత భావం కూడా చనిపోయినట్టు కనిపిస్తుంది ఈరోజు.
అన్ని రాజకీయ పార్టీలు చర్చలు కావాలని పట్టుబడుతున్నాయి, అయినా కూడా చర్చలకు సుముఖంగా లేరు. ఎన్ని రా ఒక్క రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలు చర్చలు కావాలని వాళ్ళు పట్టుబడుతున్న క్రమంలో కూడా ఏ ఈ బీజేపీ ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తుందంటే, మేము ఏకపక్షంగా చంపుకుంటూ పోతాం, మాకు హక్కు ఉంది, మేము చంపుతామని అడుగు చంపుతూ పోతున్నారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళు వాళ్ళ పార్టీగా వాళ్ళు వాళ్ళ పార్టీగా ఒక నిరసన మాత్రమే చెప్పిండ్రు. వాళ్ళ పార్టీగా వీళ్ళు ఏమంటున్నారంటే చర్చలు జరగాలి, చర్చలకు మేము సుముఖం అన్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వము గ్రేహౌండ్స్ దళాలను ఎందుకు పిలిపించుకుంటలేదు వాపసు? గ్రేహౌండ్స్ దళాలను ఎందుకు అక్కడ నియుక్తి చేసింది? మీ మీరు రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో పనిచేసే గ్రేహౌండ్స్ దళాలు కదా, ఈ గ్రేహౌండ్స్ దళాలను మీరు పిలిపించుకోండి, వాపసు పిలిపించుకోవాల్సిన సందర్భం కదా. మీరు ఎందుకు మీరు అంటున్నది ఒకటి, మీరు చేస్తున్నది ఒకటి. కేంద్ర ప్రభుత్వ తొత్తులుగా మారితే మాత్రము తెలంగాణ సమాజము ఎట్టి పరిస్థితుల్లో మీరు మిమ్మల్ని మళ్ళా బొందపెట్టే పరిస్థితుల్లో మీరు నెట్టుకుంటున్నారు చెప్తున్నారు.
ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఊప చట్టాల కింద కేసులు పెడుతుండ్రు. ఈ విద్యార్థుల మీద అనేక కేయూఓయి పిల్లల మీద కూడా ఇప్పటి వరకు కొంతమంది మీద కేసులు పెట్టి ప్రశ్నించిన గొంతులంతా నక్సలైట్లకు గుర్తిస్తుండ్రు. మీరు దాని మీద ఏం స్పందిస్తారు?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒక్కటైనట్టుగా కనిపిస్తుంది ఈ సందర్భంగా. ఎందుకంటే ప్రశ్నించే తత్వం లేని ఆ ఉద్యమకారులు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురాలేరు. కేసీఆర్ మీద ప్రశ్నించడం కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేపు మీరు కూడా సరిగ్గా చేయకుంటే మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తాం. ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం కదా, ఈ ప్రశ్ననే కొనసాగుతుంది. రేపు పొద్దున ఎన్నికల వరకు మీరు చూస్తుండండి, మీరు ఏ విధంగా ఏ విధంగా అనుకుంటున్నారో అది తిరగాడుతుంది, మళ్ళా తిరగదోడుతుంది. తప్పకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం కృషి చేసే వ్యక్తులుగా, తెలంగాణ ఉద్యమకారులుగా మా ప్రశ్నించే తత్వాన్ని మేము ఎప్పుడు కొనసాగిస్తాము, ప్రశ్నిస్తే ఉంటాము. మీరు ప్రశ్నించే వ్యక్తులను కనుక ఏ చట్టం చేసుకున్నా కూడా ఎంతమందిని జమ చేస్తారు మీరు జిల్లాలో పెట్టండి, మేము రెడీగా ఉన్నాం. మీరు అర్బన్ నక్సలైట్ చిత్రీకరిస్తారా లేదా ఇంకేమంటారా, ఊపా చట్టం కాదు ఇంకా కొత్త చట్టం తేండి, మేము తప్పకుండా ఉద్యమకారులుగానే ఉంటాము, ప్రజల గొంతుగా నిలబడతాం.
Thank you అన్న, thank you.